కూడా అందరి నాయకులు వాళ్ళ ఫ్రస్ట్రేషన్ పరాకాష్టం కనపడతాం పార్టీ ఎంటైర్ పార్టీని ఫ్రస్ట్రేషన్ పద్దెనిమిది నెలలు అయితే ఏదో రాత్రికి రాత్రి టూ పాయింట్ టూ వస్తుంది ప్రవర్తిస్తున్నా టూ పాయింట్ టూ వచ్చినట్టు కూడా జగన్మోహన్ రెడ్డిని కల్తీ నెయ్యి కేసులో సిట్ ఒక రిపోర్టు దాఖలు చేస్తే జంతువుల కొవ్వు లేదంటే కల్తీ లేదనుకుంటారు అబ్బా ఇంటర్ప్రిటేషన్ వాస్తవంలో అసలు ఆ కల్తీ నెయ్యి అనేది ఒక న్యాచురల్ గీ కానే కాదు పాలన తయారైనటువంటి ఉత్పత్తి కానే కాదు దీనికి సింథటిక్ కీగా హిందూ సమాజం కూడా అసహించుకుంటున్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి భయపడుతుంది మళ్ళీ ఏదో ఒక రంగా హిందూ మతాన్ని మభ్య మోసం చేయాలని ఒక కుట్రయత్నంలో భాగంగానే ఈ మధ్యకాలంలో కొన్ని ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తారు ఇది కూడా ఒక ఎత్తుగడ సోషల్ మీడియా వేదిక క్యాంపెయిన్ చేసుకోవడం తదుపరి తెలుగుదేశం పార్టీ రెస్పాండ్ అవుతునే మళ్ళీ ఒక కార్యక్రమం జగన్మోహన్ రెడ్డికి నిజంగా నిజాయితీ ఉంది మన రోజుల పాదయాత్ర అని మాట్లాడితే వాళ్ళ చెల్లెలు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి తగ్గి నేను మరి సెకండ్ అసలు నువ్వు పాదయాత్ర ఎందుకు చేస్తాను సొంత మీ ఇంట్లో చెల్లి అడుగుతాను గతంలో నీ ఐదేళ్ల పరిపాలనలో నువ్వు పరదాలు కట్టుకున్నటువంటి పరిస్థితులు ప్రజలు మర్చిపోలే కోవిడ్ టైంలో నువ్వు ప్రవర్తించినటువంటి తీరు ప్రజలు మర్చిపోలే ఎస్సీ డాక్టర్ల పట్ల మీరు ప్రవర్తించినటువంటి తీరు ప్రజలు మర్చిపోలే సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పి మోసం చేసినటువంటి పరిస్థితులు మర్చిపోలే కానీ ప్రజల్ని అధికారం కూట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో సూపర్ సిక్స్ ఎక్కడ అని ప్రశ్నిస్తాను మేము ప్రజలేక పోయేస్తాము అసలు ప్రజలు లేకపోతే తిప్పికొడతారని చెప్పి ఒక ఎనిమిది మాట్లాడినాడు మేము ఒకటో తారీఖు కాకుండా ఒకటో తారీఖు ఏమన్నా ఆదివారం వస్తే ముప్పై ఒకటో తారీఖు పెన్షన్లు ఇస్తాను మా పెద్ద మనిషి పెన్షన్లు ఇచ్చేటప్పుడు మా నాయకుడు ప్రజల దగ్గరికి పోయేసి లబ్ధిదారుల ఇళ్లకు పోయేసి ఆ గ్రామాల్లోనూ ఆ ప్రాంతాల్లో సంచరించి ప్రజలతో మమేకమై పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అమలు చేయమంటున్న మమ్మల్ని ఆదేశిస్తూ ఉన్నాడు అంతేకాకుండా ప్రజా అనేది దర్బారానికి వారం వారం పెట్టమంటారు మమ్మల్ని పరదాలు కట్టుకోమని ఆయన చెప్పలే ఆయన కూడా పరదాలలో లేడు అన్నిత్యం ప్రజల్లో ఉన్నాడు ఈరోజు సైకిల్ వచ్చినాడు కనీసం ఆయన మోకాలు తిరిగినటువంటి పరిస్థితి ఆయన సైకిల్ వచ్చినటువంటి విధానం మాకేసింది అరే ఇంత ఫిట్గా మేము లేకపోయినాం అని చెప్పేసి చాలా మంది మోకా పార్టీలు ఉన్నారు వాళ్ళందరూ సిగ్గుపడాల్సిన పరిస్థితి ఒకవైపున దాదాపు నలభై ఏళ్ళ పైచిల్పు అనుభవం ఉన్నటువంటి నాయకుడు ఈ రాష్ట్ర చరిత్రలో అత్యధిక సార్లు అత్యధిక సమయం ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఒక నాయకుడు ఈ రాష్ట్ర చరిత్రలో అత్యధిక సంవత్సరాలు ప్రతిపక్ష హోదా పోషించినటువంటి ప్రతిపక్ష నాయకుడు ఏ చరిత్ర ఏ రికార్డు తీసుకున్నా రాజకీయాల్లో ఆయన సొంతం పక్కనుండే తెలుగు రాష్ట్రంలో కావచ్చు మీ పార్టీలో కావచ్చు ఆయన పెంచి పోషించినటువంటి నాయకే ఉన్నారు కానీ వేరే వాళ్ళు కనపడతారు తెలుగుదేశం పార్టీ ప్రొడక్షన్ కనపడతారు ఆయన పట్టుకొని అరగంట అంబటి రాంబాబు కూతులు నిడతారు మీరు గతంలో ఐదేళ్ళు తిట్టి చేసి పని అదే మళ్ళీ మొదలుపెట్టినారు పద్దెనిమిది నెలకి ఐదేళ్ళు ఆయన అవమానం చేస్తే ఆయన కంటత కన్నీరు పెట్టిస్తే పలకుడికి వచ్చినారయ అంబరాంబాబు గారు ఆయన మాట్లాడిన ప్రతి నాయకుడి గురించి మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో మీ అమ్మ కడుపులో నుంచి ఎందుకు పుట్టినావనుకోవాలని మాట్లాడిన మనిషి హెలికాప్టర్లో ఏడుకొండల మధ్య కుప్ప ఊలి భాగాలు కూడా దొరకనటువంటి పరిస్థితులు చావచ్చింది ఈయన్ని నామరూపాలు లేకుండా చేస్తాను ఈయనకు అసలు ఈ తెలుగుదేశం పార్టీ ఉరికే లేకుండా చేస్తాను చంద్రబాబు నాయుడుని అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడింటే కేసీఆర్ అధికారాన్ని పోగొట్టుకున్నాడు కుటుంబ కలహాలతో సతమతమవుతాడు అస్తిత్వానికి కోల్పోతా ఉన్నాడు హౌస్ ఫామ్ హౌస్కే పరిమితమైనడు టెలిఫోన్ ట్యాంపరింగ్ కేసులో ఇరుక్కొని కనీసం దర్యాప్తు కూడా సహకరించినటువంటి పరిస్థితుల్లో జీవితాన్ని విలుపుస్తా ఉన్నాడు ఇక ఆయన అసెంబ్లీ సాక్షిగా ఆయన ఆయన భార్యను మాట్లాడతారు ఆయన కంట తండ్రి నీరు పెట్టేసి రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు చేస్తా పోతే ప్రజలు ఆహ్వానించు మీకేమన్నా టెంపరీ రావచ్చని సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రయాణం చేసి ఏ బాటసారికైనా కూడా ఇటువంటి వ్యక్తిత్వహనాలు అడ్డగోలు భాష వాడటం అడ్డగోలుగా మనిషిని మాట్లాడడం అడ్డగోలు విషయాల్లో ఇన్వాల్వ్ కావడం ప్రతిదానికి మతము రంగుభూజ కొలవడం మతవాదంని నమ్ముకొని రాజకీయాలు చేయడం వీళ్ళందరూ కూడా చరిత్రలో బాగుపడిన దాఖలాలే లేవు పతనవా పతనావస్థానికి వచ్చినటువంటి పరిస్థితుల్లోనే ఇటువంటి ప్రేలాపం పేర్కొనే ఉంటారు అంబడి రాంబాబు అనే వ్యక్తి ఒకసారి ఒక సెక్స్ స్కాండర్లో అరగంట వ్యవహారంలో చెప్పుకున్నాడు వాళ్ళ కొంపలో వారు ఈయన రంగులేస్తా అంటే పట్టుబట్టి బొచ్చుకు మీసాలకి రంగు తీసేసినారు సిగ్గురాల ఆ తెల్ల చుట్టూ తెల్ల మీసాలు పెట్టుకుని ఆ తెల్ల జుట్టు తెల్ల మీసాలకు సరిపోయినటువంటి వయసు బయటపడిన తర్వాత అయినా యవసుకు తగినట్టు భాష కానీ వ్యవహార శైలి కానీ లేనటువంటి పరిస్థితి సంక్రాంతి సంబరాల రాంబాబు అని చెబుతుంది రోజంతా న్యాన్స్ న్యాన్సులు వేసేది మీ సోషలైజేషన్లో ఎవరు తప్పులు పట్టరు కానీ మీ వేషం భాష ప్రజలు అసహించుకుంటారు వేషం మీ భాష మీ ఇంట్లో వాళ్ళు పట్టుబట్టి నెలలు వీడు ఎలా వేషాలు వేస్తున్నాడు అమ్మాయితో తిరుగుతున్నాడు అరగంట అని చెప్పేసి అమ్మాయితో సావాసాలు చేస్తున్నాడు అని చెప్పేసి రంగేయించడం మానేశారు ఎందుకంటే ఈ కనీసం అమ్మాయిల తాతయ్య అంటారు కానీ ఈయన తాతయ్య పరిస్థితులు లేదు ఇప్పటికీ అడ్డగోలు వ్యవహారమే ఇప్పటికీ అడ్డగోలు మాట్లేదు అదొక ఫ్యాషన్ అంటే అదేమైనా కిక్కిస్తుందంటాడు మేబీ ప్రతి పార్టీలోనూ హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళకి వాళ్ళకేమైనా కిక్కిస్తుందేమో కానీ సామాన్య ప్రజానీకం అసహించుకుంటున్నారు దీనికి అంబటి రాంబాబు మూల్యం చెల్లించుకోక తప్పదు ప్రజా జీవి ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులు మనం ప్రవర్తించే తీరును బట్టే మన భవిష్యత్తు ఉంటుంది మన ఉచ్చ ఉచ్చస్థాయి కానీ నీచస్థాయి కానీ మనకు దరి చేరుతుంది ప్రజలు చాలా అభివృద్ధిలో అన్నీ గమనిస్తూ ఉంటారు ఇటువంటి భాషను కానీ ఇటువంటి వ్యవహార శైలి కానీ ప్రజలు హర్షించరు అంబటి రాంబాబు ఇప్పటికైనా ఆలోచనలు మార్చుకొని చేసిన తప్పు తెలుసుకొని మీడియా ముఖంగా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ క్షమాపణలు పూర్తి కనీసం చట్టసభలు రావడానికి అప్పుడనైనా అనుకుంటారు సుదీర్ఘమైనటువంటి రాజకీయ నేపథ్యంలో వచ్చినాడైనా సరే వినాడు ఎమ్మెల్యే ఒకసారి మంత్రి కూడా చేసినాడు ఓరవరం ప్రయా ప్రాంతాల గురించి ఆయనకున్న పరిజ్ఞానము గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్కి ఎక్కించవచ్చు మంత్రిగా చేసినటువంటి మాటలు కావచ్చు ఆయన ఆయన మేధావితనం గురించి మనం ఆలోచన చేస్తే చాలా కష్టం ఆయనకున్న మేధావితనం ఏంటంటే సుకన్యతో అరగంట చంద్రబాబు కంట నీరు ఈ రెండే తెలిసిండేదే మళ్ళీ మళ్ళీ చెప్తాను వైఎస్ఆర్సీపీ పార్టీ మతాలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడం కులాన్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడం అబద్ధాలు చెప్పుకొని రాజకీయ ప్రచారాలు చేసుకోవడం అబద్ధాలు చెప్పి రాజకీయ లబ్ధి కావాలనుకోవడం సరుకు లేకుండా ఉద్ద డబ్బా మాదిరిగా మాకు అంతుంది ఉంది అన్నట్టు ప్రవర్తించి లేని బడాయే ప్రజా జీవితంలో అన్నీ అందరికీ తెలుసుకున్నాం ఎవరు హర్షించారు కష్టపడి ప్రజల మన్నంలోకి కొడితే జీవితం ఉంటుంది కానీ ఊర్ల వాళ్ళ ఆస్తులకు పోతేనో ఊర్ల వాళ్ళ ఆస్తులకు మతాలను మాట్లాడిస్తేనో ప్రజలు అసహించుకుంటారు ఇరవై నాలుగు గంటలు ఒక నాయకుడిని వ్యక్తిగతంగా మాట్లాడితే గొప్పల్లో అవుతామనే భ్రమంలో బతికినాము వాళ్ళకి రాజకీయాలు తెలియదు లేక ప్రజాదీతం గురించి అవగాహన లేదు అందుకే మేమేం ప్రస్తావించాం ఏదేమైనప్పటికీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని దూషించినటువంటి విధానం అంబటి రాకున్నారు ప్రకృతి వదలదు ఖచ్చితంగా ద నేచర్ విల్ టేక్ హిస్ ఓన్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఇవాళ చట్టం తన పని తను చేస్తుందో లేదో కానీ ప్రకృతి అంటే భగవంతుడు కూడా ఉన్నాడు రాజశేఖర రెడ్డి మరణం దగ్గర నుంచి అర్థకుముందు ఆయన మాట్లాడిన మాటల దగ్గర నుంచి ఆలోచన చేసుకుంటుంది మీ అమ్మ కడుపులో ఎందుకు పుట్టినావని అని చెప్పి చట్టసభల్లో మాట్లాడేటువంటి వ్యక్తి ఏ రకమైనటువంటి చాలోచన ఒకసారి ఆలోచన చేసుకోండి ఏ రకమైనటువంటి రాజకీయ జీవితం గడుపున దూషించినటువంటి వాళ్ళని ఒకసారి గుర్తించుకోండి ఇప్పటికైనా వైఎస్ఆర్సిపి వారు ప్రజా సమస్యల మీద పోరాడితే మేము ఆశిస్తాము మేము ఏదైనా తప్పులు చేసి కరెక్ట్ చేసుకుంటాం ప్రతిపక్ష పాత్ర కరెక్ట్ గుర్తించాలంటే నిన్నటి రోజున కొంతమంది ఇక్కడ నర్సింహస్వామి గుడి పాల్పాడిలో ప్రొటెస్ట్ చేస్తారు నేను ప్రొటెస్ట్ చేయడానికి వ్యతిరేకంగా మొదటి నుంచి చెప్తాను ప్రొటెస్ట్ చేసుకోమని కానీ నర్సింహస్వామి గుడిలో పోయి ప్రొటెస్ట్ చేయడము పాల్పాడి దగ్గర ఇవి ప్రతిష్టాత్మకమైనటువంటి దేవస్థానాలు ఈ ఊరి భవిష్యత్తును దశను దిశను నిర్దేశించేటువంటి దేవస్థానం అందుకనే అడ్మినిస్ట్రేషన్ నేను చెప్పినాను అక్కడ కాకుండా ఎక్కడైనా చేయండి మీరు ప్రొటెక్షన్ చేయొచ్చు మాకు అభ్యంతరం లేదు ఆయన ప్రొటెక్షన్ చేసేందుకు సినిమా ఉందో లేదో నాకు తెలియదు కానీ అంటే మా ఆలోచన విధానంలో స్పష్టత ఉంది మీరు ప్రొటెస్ట్ చేసే మేము వ్యతిరేకం ఆ ప్రొటెస్ట్ చేసే విధానంలో ఈ ఊరి బాగోరు దృష్టిలో పెట్టుకొని చేస్తే మీరు సరైనటువంటి వ్యక్తులుగా గుర్తుపడతారు కానీ మీరు చేసినటువంటి ప్రొటెస్ట్ ఎక్కడన్నా ప్రజలు ఆలోచన చేస్తారని కానీ కోకడా పెట్టుకుంటే అయిపోతారు బహుశా పోగడావు అనే దానికి అర్థం తెలియదు ఎవరైనా అడిగి కనుక్కొని పోస్తావాలని వాళ్ళు తెలుగుదేశానికి రా కాబట్టి ఆ పోగడావు వదిలేసి వాస్తవ రూపంలోకి లేకి రమ్మని చెప్పేసి తెలియజేస్తున్నాం అంబటి రాంబాబుని ఎటువంటి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తాం